యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం పుస్తకాల ద్వారా కీబోర్డు, హార్మోనియం మొదలైన సంగీత పరికరాలు నేర్చుకుంటున్న వారి అభిప్రాయాలు తెలుసుకుందాము, వారి యొక్క స్పందన. ఏ విశ్వనాథ్ గారు జహీరాబాద్, సంగారెడ్డి జిల్లా నుంచి ఆర్డర్ పెట్టారు. ఈయన తాళ భజనలు మరియు ఆపాత మధురాలు ఈ రెండు పుస్తకాలు ఆర్డర్ పెట్టారు. మీ స్వరరచన పుస్తకాలు మాకు ఎంతో ఆనందం కలిగిస్తారు గురుగారు, చాలా బాగా అర్థమవుతాయని చెప్పి ఆయన ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. అలాగే వి సుబ్బారెడ్డి గారు, ఈయన కూడా ఇదివరకు చాలా పుస్తకాలు తీసుకున్నాను, అనంతపురం ఆర్కే నగర్. ఈయన కూడా తాళ భజనలు బుక్ ఆర్డర్ పెట్టారు. ఈ సుబ్బారావు గారు కూడా, గురువుగారు మీరు రచించిన పుస్తకాలు మాకు చాలా అర్థమవుతున్నాయి, బాగా సంగీతం నేర్చుకోండి అని చెప్పి ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. చాలా సంతోషం అండి. తర్వాత చిలకాబత్తిన సైదులు గారు, ఈయన సూర్యాపేట సూర్యాపేట నుంచి ఈయన అన్నమయ్య కీర్తన బుక్ ఆర్డర్ పెట్టారు. ఈయన కూడా మేము ఆ స్వరాలు నేర్చుకోవడానికి మీ పుస్తకాలు చాలా అనుకూలంగా ఉన్నాయి గురువుగారు, మేము చాలా ఇంట్లో కూర్చొని మేము సంగీతం నేర్చుకోవడానికి మీ పుస్తకాలు బాగా మాకు అనుకూలంగా అని చెప్పి ఆయన చాలా సంతోషం వ్యక్తం చేశారు. తర్వాత కె వెంకట్రావు గారు, ఈయన కూడా అన్నమయ్య కీర్తనల బుక్ ఆర్డర్ పెట్టారు కె వెంకట్రావు గారు. తర్వాత టి రమేష్ బాబు గారు, ఈయన రాగ సంచారము మరియు రాగ సంచారము మరియు హరిశ్చంద్ర పద్యాలు. ఈయన పద్యాలు అంటే చాలా ఇంట్రెస్ట్. ఈయన ఇదివరకు కూడా అనేక పుస్తకాలు తీసుకున్నారు. మీరు ఏ పుస్తకం తయారు చేసినా, కొత్త పుస్తకాలు తయారు చేసినా కూడా నాకు తెలియజేయండి గురుగారు, మీరు తయారు చేసిన ప్రతి పుస్తకం కూడా నేను తీసుకుంటానని చెప్పి ఆయన ఆనందం వ్యక్తం చేశారు. చాలా సంతోషం రమేష్ బాబు గారు మీ యొక్క అభిమానానికి. తర్వాత జి గోపాల్ గారు, ఈయన మధ్యప్రదేశ్ బార్ఖేడ భోపాల్ భోపాల్ నుంచి భోపాల్ ఉంటున్నారు. అక్కడ నుంచి రాగసంచారం మరియు గమకాల బుక్ ఆర్డర్ పెట్టారు. చాలా సంతోషం గోపాల్ గారు. అలాగే కె కౌలుట్ల గారు, ఈయన తాళభజనలు మరియు రాగసంచారము గమకాల బుక్ ఆర్డర్ పెట్టారు కౌలుట్ల గారు. ఈయన కర్నూలు జిల్లా అనమాట, మురహరి నగర్, కర్నూలు జిల్లా. అలాగే ఈ మధ్య పంపించిన బ బట్టెటి వెంకటేశ్వరరావు గారు, ఈయన ఆపాత ముద్రాలు ఆర్డర్ పెట్టారు. ఆ బుక్ అందిపోయింది అతనికి, ఆపాత ముద్రాలు. ఇందులో కృష్ణా ముకుందమురారి పాట చూస్తారట ఆయన. ఏంటి గురువు గారు ఈ స్వరాలు చూస్తుంటే మాకు మా జీవితానికి ఈ పాట సరిపోతుంది అని అనిపిస్తుంది, అంత బాగా రాశారు, ఎంత కష్టపడి రాశారో, చాలా బాగున్న స్వరాలు మాకు చాలా బాగా అర్థమవుతున్నాయి అని చెప్పి ఆయన యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు. బాగా ఈ పుస్తకాల ద్వారా మాకు బాగా అర్థమవుతుంది గురువుగారి సంగీతం, మేము బాగా నేర్చుకోగలుగుతున్నాం అని చెప్పి ఆయన ఆ ఫోన్ చేసి నాకు అభినందనలు తెలియజేస్తారు. ఇంకా అనేక మంది మీరు పుస్తకాల ద్వారా మీరు ఈ కీబోర్డు అలాగే ఇతర సంగీత పరికరాలు నేర్చుకోవాలనుకుంటే ఈ nine eight four nine five nine six two six zero number contact చేయండి. మీకు పుస్తకాలు కావాలన్నా లేదా ఆన్లైన్ ద్వారా మీరు నేర్చుకోవాలనుకున్నా ఆన్లైన్ ద్వారా అయితే ఒక గంటకు ఒక క్లాస్కి ఐదు వందల రూపాయల ఫీజు చొప్పున తీసుకోవడం జరుగుతుంది. అది మీరు గమనించగలరు. లేదు ఉచితంగా నేర్చుకోవాలంటే యూట్యూబ్ ద్వారా మీరు యూట్యూబ్ వీడియో ద్వారా మీరు ఉచితంగా నేర్చుకోవచ్చు. పుస్తకాల ద్వారా అయితే ఆ పుస్తకం ద్వారా ఎంతైతే మీరు నేను నిర్ణయించానో ఆ ధర ఫోన్పే ద్వారా చెల్లించి మీరు పుస్తకాల ద్వారా కూడా సంగీతం నేర్చుకోవచ్చు. ఇన్ని విధాలుగా మీకు సంగీతం అందిస్తున్నాను కాబట్టి మీరు ఇంట్లో కూర్చొనే చాలా చక్కగా మీకు నచ్చిన సంగీత పరికరం, ఒక గాత్రం కానీ లేదా వీణ, వైలన్, ఫ్లూటు, క్లారినెట్, ఆ రకరకాల సంగీత పరికరాలు. ఎందుకంటే అన్నీ సరిగమ పదని అనే సప్త స్వరాల మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి అన్నిటికీ మూలాధారం సరిగమ పదని కాబట్టి సప్తస్వరాలు కాబట్టి మీరు అనేక ద్వాదశ స్వరస్థానాలు, పన్నెండు స్వరస్థానాలు, సప్తస్వరాలు ఇవి ముఖ్యం. మూడు స్థాయిలు, మధ్యమ స్థాయి, తారస్థాయి, మంద్ర స్థాయి. ఇవి మనకు తెలిసే అనుకోండి ఈ పుస్తకాలు చాలా సులువుగా మీరు ఇంట్లో కూర్చొని చాలా చక్కగా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు అనేక మంది నేర్చుకుంటున్నారు, ప్రయోజనం పొందుతున్నారు. చాలామంది మేము గురువుగారు మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా భజన టీము, భజన బృందాలను కూడా తయారు చేశామని చెప్పి ఫోన్ చేసి చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.